డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గ ఉమ్మడి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా దక్షిణ కాశీ శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయం నుండి టీడీపీ JANASENA నాయకులు కార్యకర్తలతో కలిసి ర్యాలీ నిర్వహించారు. రామచంద్రపురం ఆర్డీఓ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి సుధాసాగర్ కు నామినేషన్ పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సార్ ఒకసారి. ఇక్కడ చూడండి sir. Okay sir, okay sir. అమ్మా ఇంకోటి. ఓకే.
గారు పెద్దలు ప్రచార రథంపైకి వెళ్ళండి, అన్నితో భావించద్దు. మీరందరూ కూడా మరి ఏదైతే నాయకులు ఉన్నారో నాయకులకు పేరు పేరున విజ్ఞప్తి, మీరందరూ కూడా పైకి రావాల్సిందిగా కోరుచున్నాం. ప్రచార రథాన్ని మరి.
నామినే నామినేషన్ ప్రక్రియ పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ నామినేషన్ ప్రక్రియలో సుమారు పాతిక వేల మంది హాజరవటం జరిగింది. దానికి ముఖ్య కారణం నాతో పాటు టికెట్లు ఆశించిన నా యొక్క సహచరులు, ఆశావాహులు అందరూ కూడా, అలాగే పెద్దలు అందరూ కూడా తలా చేసి అందరూ చేయ చేయ కలిపి మరి ఈరోజు అవతల వైసీపీలో ఎంతమంది నాయకులు ఉన్నా సరే, ఒక రాజ్యసభ సభ్యుడు కానీ, ఒక మంత్రి గారు కానీ, అలాగే ఎమ్మెల్సీ గారు కానీ, వీళ్ళందరూ ఉన్నా సరే
ఏమైనా కనబడతలేదండి ఇది.
ఈ మా యొక్క సహచరులందరూ కూడా, మా BJP TDP Janasena కార్యకర్తలు అందరూ కూడా చెయ్య చెయ్య కలిపి ఈరోజు ఇది నామినేషన్ ప్రక్రియని అఖండ విజయం దిశగా తీసుకెళ్లారు.
శ్రీను tv5 packet.
ఎందుకంటే ఈ నామినేషన్ ప్రక్రియలో ఇరవై ఇరవై వేల మంది పైబడి బైక్ ర్యాలీలో జరిగినప్పుడు అపశృతులు జరుగుతాయి. ఏమీ జరగకుండా ఆ భీమేశ్వర స్వామి దయ వల్ల మరంతా ప్రశాంతమైన వాతావరణంలో అందరిది ఒకే నినాదం, ఈ రాక్షస రాజ్యం పోవాలి, రామరాజ్యం రావాలనే నెపంతోనే అందరూ కూడా మహిళలతో సైతం అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి నా నామినేషన్ ప్రక్రియకి ఒక జాతరలా జరిగింది. మరి ఈ యొక్క స్ఫూర్తి, ఈ యొక్క ఉత్సాహంతో, రెట్టింపు ఉత్సాహంతో మేము అందరం కూడా ఇక్కడతో అలసత్వం అనేది ఉండదు, మాకు ఇంకా రెట్టింపు ఉత్సాహాన్ని ఇచ్చింది. ఆ రెట్టింపు ఉత్సాహంతో మేము అందరం కూడా జనాల్లోకి వెళ్ళటం జరుగుతుంది. దానికి ప్రధాన కారణమైన పార్టీ పెద్దలు కానీ, టికెట్ ఆశించిన నా సహచరులు, ఆశావాహులు అందరూ కూడా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని భారీ విజయం దిశగా తీసుకెళ్లారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. అలాగే త్వరలో వచ్చేది నూట నలభై సీట్లు పైబడి అటు ఎన్డీఏ కూటమి వస్తుంది. ఇక్కడ రామచంద్రపురంలో కూడా ఎన్డీఏ అభ్యర్థిగా నేను గెలుస్తాను ఖచ్చితంగా అని అనే విశ్వాసం బలంగా ఉంది.
Okay sir. Okay okay.
అందరికీ నమస్కారం. ఈరోజు నామినే నామినేషన్ ప్రక్రియ పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ నామినేషన్ ప్రక్రియలో సుమారు పాతిక వేల మంది హాజరవటం జరిగింది. దానికి ముఖ్య కారణం నాతో పాటు టికెట్లు ఆశించిన నా యొక్క సహచరులు, ఆశావాహులు అందరూ కూడా, అలాగే పెద్దలు అందరూ కూడా తలా చేయ వేసి అందరూ చేయ చేయ కలిపి మరి ఈరోజు అవతల వైసీపీలో ఎంతమంది నాయకులు ఉన్నా సరే, ఒక రాజ్యసభ సభ్యుడు కానీ, ఒక మంత్రి గారు కానీ, అలాగే ఎమ్మెల్సీ గారు కానీ, వీళ్ళందరూ ఉన్నా సరే ఈ మా యొక్క సహచరులు అందరూ కూడా, మా BJP టీడీపీ జనసేన కార్యకర్తలు అందరూ కూడా చెయ్య చెయ్య కలిపి ఈరోజు ఇది ఈ నామినేషన్ ప్రక్రియని అఖండ విజయం దిశగా తీసుకెళ్లారు. ఎందుకంటే ఈ నామినేషన్ ప్రక్రియలో ఇరవై ఇరవై వేల మంది పైబడి బైక్ ర్యాలీలో జరిగినప్పుడు అపశృతులు జరుగుతాయి. ఏమీ జరగకుండా ఆ భీమేశ్వర స్వామి దయ వల్ల మరంతా ప్రశాంతమైన వాతావరణంలో అందరిది ఒకే నినాదం, ఈ రాక్షస రాజ్యం పోవాలి, రామరాజ్యం రావాలనే నెపంతోనే అందరూ కూడా మహిళలతో సైతం అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి నా నామినేషన్ ప్రక్రియకి ఒక జాతరలా జరిగింది. మరి ఈ యొక్క స్ఫూర్తి, ఈ యొక్క ఉత్సాహంతో, రెట్టింపు ఉత్సాహంతో మేము అందరం కూడా ఇక్కడతో అలసత్వం అనేది ఉండదు, మాకు ఇంకా రెట్టింపు ఉత్సాహాన్ని ఇచ్చింది. ఆ రెట్టింపు ఉత్సాహంతో మేము అందరం కూడా జనాల్లోకి వెళ్ళటం జరుగుతుంది. దానికి ప్రధాన కారణమైన పార్టీ పెద్దలు కానీ, ఈ టికెట్ ఆశించిన నా సహచరులు, ఆశావాహులు అందరూ కూడా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని భారీ విజయం దిశగా తీసుకెళ్లారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. అలాగే త్వరలో వచ్చేది నూట నలభై సీట్లు పైబడి అటు ఎన్డీఏ కూటమి వస్తుంది. ఇక్కడ రామచంద్రపురంలో కూడా ఎన్డీఏ అభ్యర్థిగా నేను గెలుస్తాను ఖచ్చితంగా అని అనే విశ్వాసం బలంగా ఉంది. Thank you.
N D A అభ్యర్థి అయినటువంటి వాసంశెట్టి సుభాష్ ఈరోజే రేపు మే పదమూడో తారీఖున ఎలక్షన్ అయితే నాలుగో తారీఖున ప్రమాణ స్వీకారం అయితే ఇది నామినేషన్ ప్రక్రియ కింద లేదు, ప్రమాణ స్వీకార ప్రక్రియ ఉత్సవం చేస్తున్నట్టుగా భూమి ఈనిందా అన్నట్టుగా రాక్షస పాలన పోవాలి, స్వర్ణాంధ్రప్రదేశ్ దాత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు పీఠం ఎక్కాలి, ఈ ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కనుక రామలక్ష్మణుల పరిపాలన రావాలని చెప్పేసి కార్యకర్తలు అందరూ నడుం కట్టుకుని తనే క్యాండిడేట్ కింద అందరూ ముందుకు వచ్చి ఈ ఉత్సవ విజయోత్సవానికి విచ్చేసినటువంటి BJP, JANASENA, తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా పేరు పేరున కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అన్యత భావించొద్దు. పేరు పేరున తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం.